Hi friends, welcome back to our channel F A collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్ ఉన్న కలెక్షన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టీనేజ్ వాళ్ళకి సరిపోతుంది. అతి తక్కువ ప్రైస్లోనే నేను మీకు అవైలబిలిటీ ఇస్తాను. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ వచ్చేసి బాడీ పార్ట్కి ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ విధంగా వచ్చేసింది. దీనికి దుపట్టా వచ్చేసి లేస్తో ఈ విధంగా వచ్చేసింది. ఫోర్ టైప్ లే ఫోర్ సైడ్ కూడా వచ్చేసింది దుపట్టాకి లేస్ అనేది. కింద బార్డర్ అనేది చూడండి ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్ సైజ్ ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి ఫ్రెండ్స్. నెక్కి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. దీనికి స్టోన్స్ కూడా వచ్చేసింది చూడండి. ఈ విధంగా కాలర్ టైప్లో వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బాడీకి ఈ విధంగా ఫుల్ వర్క్ అనేది వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది సైజ్ వచ్చేప్పటికి ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చూడండి, దీనికి దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. అండ్ దీనికి ఈ విధంగా ప్యాంట్ అనేది వచ్చేసింది. కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి six fifty rupees friends. Shipping అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి ఇది ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. దీనికి థ్రెడ్ వర్క్కి స్టోన్స్ కూడా వచ్చేసింది చూడండి. ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా డిజైన్ వచ్చేసి హెవీ ఫుల్ వర్క్ అనేది వచ్చేసింది చూడండి. ఈ విధంగా కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. క్లాత్ కూడా చాలా షైనింగ్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. దీనికి దుపట్టా ప్యాంట్ కూడా లేదు. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి ట్వెల్వ్ ఇయర్ బేబీకి అయితే సరిపోతుంది. ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని బాక్స్ ఐటమ్సే, అన్ని ఫ్రెష్ క్వాలిటీ ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడుతుంది ఫ్రెండ్స్. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అతి తక్కువ ప్రైస్లోనే నేను మీకు అవైలబిలిటీ ఇస్తాను. లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు న్యూ కలెక్షన్ అనేది చాలా అంటే చాలా వస్తుంది.
గివ్ అవే కూడా తీస్తుంటాను ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ చూపి నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. ఇది సైజ్ వచ్చేప్పటికి ఎల్ సైజ్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. డిజైన్ క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. దీనికి పీకాక్ డిజైన్ కూడా వచ్చేసింది చూడండి. కింద వచ్చేసి ఈ విధంగా బార్డర్ అనేది వచ్చేసింది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లోనే మీ నేను మీకు అవైలబిలిటీ ఇస్తాను. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్. నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. పట్టు పట్టు డిజైన్తో వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ కాదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రియల్ మిర్రరే. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్ సైజ్ ఇది చూడండి. ఈ విధంగా వచ్చేసింది డిజైన్ అనేది. దీనికి ప్యాంట్ అనేది ఈ విధంగా వచ్చేసింది. కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి six hundred rupees friends. Shipping అనేది అడిషనల్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి friends. Thank you for watching. Do follow for more.